ఎప్పుడైతే మానవజాతి పూర్తిగా శాకాహారులుగా మారతారో అప్పుడే ఈ భూమండలం మీద అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. టెక్నాలజీ, యంత్రాలు, తంత్రాలు ఏవి పనిచేయవు. పరిష్కారాల్ని, పరిష్కార మార్గాల్ని మనం వెతుక్కోవాలి అంటే ప్రకృతి వనరుల్ని ధ్వంసం చేసి ప్రస్తుతం మనం ఆహారం తయారు చేసుకుంటున్నాం. ఎనిమిది వందల మిలియన్ టన్నులు వరి బియ్యం, ఎనిమిది వందల మిలియన్ టన్నుల, ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల టన్నులు, దాదాపుగా వెయ్యి టన్నులు, వెయ్యి మిలియన్ టన్నులు గోధుమలు, పదహారు వందల మిలియన్ టన్నుల సోయాబీను, పదహారు వందల మిలియన్ టన్నుల అమెరికన్ స్వీట్ కార్న్ అంటారు ఆ మొక్కజొన్న, జెనెటికలీ మాడిఫైడ్ మొక్కజొన్న. ఇంత పెద్ద ప్రమాణంలో ఈ ఆహారాన్ని తయారు చేసుకొని ఇంకా ప్రపంచంలో ఈ నాలుగు పదార్థాలే పెంచుతున్నారు. ఇంకొక వైపు కాఫీలు, టీలు. మొత్తం ప్రపంచంలో ఉన్న కొండ చర్యల్ని, కొండ ప్రాంతాల్ని నాశనం చేసి, అడవులను నాశనం చేసి మానవ జాతి నలభై ఎనిమిది పర్సెంట్ కొండ చర్యల్లో పెంచుతున్న ఏకైక పంటలంటే కాఫీలు, టీలు. ఇంత ఏకతానతే, మోనోకల్చర్. మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఇది. ఒక్క కేజీ వరి బియ్యం పెంచేదానికి మీరు అందరూ వరి బియ్యం తింటున్నారు, గోధుమలు తింటున్నారు. అది సరి అయిన ఆహారం కాదు. ఎందుకంటే వరి బియ్యము, గోధుమలు పెంచేదానికి ప్రపంచంలో ఉన్న వైవిధ్యమైన జీవరాశుల్ని మనం గడిచిన యాభై సంవత్సరాల్లో చంపుకుంటూ వస్తున్నాం. అనేక నదులు మాయమైపోయాయి ఈ వరి బియ్యము, గోధుమల్ని పెంచలేక. అంత నీళ్లు కట్టాలి, ఎన్ని డ్యాములు కట్టినా సరిపోవట్లేదు. ఇదంతా ఆహారం కోసం జరుగుతున్న విధ్వంసం. భూమండలం మీద వేల రకాల జంతువుల్ని చంపుకొని మనం తింటున్నాం. అంటే మీరు వరి బియ్యము, గోధుమలు తింటున్నాము, మేము శాకాహారులము అని మీరు ఊహలో ఉన్నారు. అది మిథ్య. మీరు వరి బియ్యము, గోధుమలు తింటున్నారంటే మీరు కూడా మాంసాహారులే. చప్పట్లు కొట్టండి. కొట్టేదానికి మీ చేతులు ముందుకు రావట్లేదు.